బంగారం ధర రోజురోజుకు ఆకాశాన్ని తాకుతోంది. శ్రావణ మాసం మరియు వరలక్ష్మి వ్రతం సమయంలో కొనుగోలు చేయాలనుకునే వినియోగదారులకు నిరాశ ఖాయం. గత 4 రోజుల్లో 24 క్యారెట్ల బంగారం ధర మొత్తం 2,510 రూపాయలకు పెరిగింది. దీంతో నిపుణులు రాబోయే రోజుల్లో మరింత ధర పెరుగుదల సంభవించవచ్చని ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. భారత మార్కెట్లో 22 క్యారెట్ల బంగారం ధర 750 రూపాయలు పెరిగి 10 గ్రాముల బంగారం ధర ఇప్పుడు 93,700 రూపాయలకు చేరుకుంది. అదేవిధంగా 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర 10 గ్రాములకు 820 రూపాయలు పెరిగి 1,02,220 రూపాయలకు చేరుకుంది. బంగారంతో పాటు వెండి ధర కూడా గణనీయంగా పెరిగింది. 2,000 రూపాయలు పెరిగి కిలోకి 1,27,000 రూపాయలకు చేరుకుంది. ఈ ధరల్లో పెరుగుదలతో బంగారం మరియు వెండి కొనుగోలు వినియోగదారులకు ఖరీదైనదిగా మారింది. hyderabad లో 22 క్యారెట్ల బంగారం ధర 93,800 రూపాయలుగా, 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 1,02,330 రూపాయలకు చేరుకుంది. విజయవాడ మరియు విశాఖపట్నం వంటి నగరాల్లో బంగారం ధర రోజు రోజుకు పెరుగుతోంది. ఈ రోజు ధరల ప్రకారం 22 క్యారెట్ల బంగారం ధర 750 రూపాయలు పెరిగి 10 గ్రాములకు బంగారం ధర 93,700 రూపాయలకు చేరుకుంది. ఒక్క గ్రాముకి సుమారు 9,371 రూపాయలు. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర 820 రూపాయలు పెరిగి 10 గ్రాములకు 1,02,220 రూపాయలకు చేరుకుంది. ఒక గ్రాముకి సుమారు 10,223 రూపాయలు. అంతర్జాతీయ స్థాయి డొనాల్డ్ ట్రంప్ రష్యా నుండి చమురు కొనుగోలు చేస్తే భారతదేశంపై 25% సుంకం విధించారు మరియు మరింత సుంకం పెంచే ఒత్తిడిని కల్పించారు. ఈ చర్య వల్ల షేర్ మార్కెట్లో భారీ క్షీణత కనిపించింది. దీంతో పెట్టుబడిదారులు సురక్షిత పెట్టుబడి ఎంపికకై బంగారం వైపు మొగ్గు చూపారు. బంగారంపై ఎక్కువ డిమాండ్ కారణంగా ధరల పెరుగుదల కనిపించింది.